అమలు చేయాలి సంక్షేమ పథకాలు, అమలు చేయాలి సంక్షేమ పథకాలు, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ను, రద్దు చేయాలి యాప్స్ను, ఇవ్వాలి 5G network ఫోన్లు, ఇవ్వాలి 5G network ఫోన్లు, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ను, పెంచాలి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు. ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ను అమలు చేయాలి సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు పెంచాలి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ను, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ను, మార్పులు చేయాలి గ్రాట్యుటీ జీవోలో, మార్పులు చేయాలి గ్రాట్యుటీ జీవోలో, మార్పులు చేయాలి గ్రాట్యుటీ జీవోలో, మార్పులు చేయాలి గ్రాట్యుటీ జీవోలో, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ను, ఇవ్వాలి 5G network ఫోన్లు, 5G network ఫోన్లు, 5G network ఫోన్లు రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ను, పెంచాలి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు అమలు చేయాలి. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాలు. దేశవ్యాప్తంగా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు బ్లాక్ డే కార్యక్రమాన్ని అంగన్వాడీల ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీలకు ఒక్క రూపాయి కూడా వేతనం పెంచలేదు. అంగన్వాడీలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు రకరకాల యాప్స్ తీసుకొచ్చి పోషణ ట్రాకర్ అని చెప్పి రకరకాల పేర్లతో ఈరోజు దేశంలోనే ఎఫ్ఆర్ఎస్ పద్ధతిని తీసుకొచ్చి అంగన్వాడీల మీద తీవ్రమైనటువంటి పని భారాన్ని పెంచడం, ఈ రకంగా తీవ్రమైనటువంటి వేధింపులు గురి చేయడం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 మాసాలు పూర్తయిన నేటికి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఆ రోజు 42 రోజుల పాటు సమ్మె చేస్తూ ఉంటే సమ్మె శిబిరానికి వచ్చి ఆయన చాలా స్పష్టమైనటువంటి వాగ్దానం చేశాడు. నేను అధికారంలోకి వస్తే మీ కష్టాలన్నీ కూడా తీర్చేస్తానని చెప్పాడు. మరి కష్టాలు తీర్చేస్తానటువంటి చంద్రబాబు నాయుడు గారికి 16 నెలల సమయం సరిపోలేదా? జీతాలు ఒక్క రూపాయి కూడా ఇవాళ పెంచలా. పెరిగిన ధరలతో అంగన్వాడీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. 2019లో ఒక 1000 రూపాయలు మాత్రం జీతం పెరిగింది. 19 నుంచి ఇవాళ వరకు 6 సంవత్సరాలు అవుతా ఉంది. 6 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా జీతం పెంచలా. ధరలు మాత్రం ఎన్నో రెట్లు పెరుగుతున్నాయి. పెరిగినటువంటి ధరలతో అంగన్వాడీలు జీవించలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. తక్షణమే అంగన్వాడీలు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. అలాగే రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీల మీద పని భారం పెంచేటువంటి పని చేస్తూ ఉన్నారు. మీరు సరైన ఫోన్లు ఎవరు ఉన్నటువంటి 2G ఫోన్లు పనిచేయవు. ఇవాళ అంగన్వాడీలకు ఇచ్చిన ఫోన్లో 10% కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అందుకని అన్నీ కూడా వెనక్కి తిరిగి ఇవ్వడం జరిగింది అంగన్వాడీలు. మరి మీరు 5G ఫోన్లు ఇవ్వడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? అంగన్వాడీలు పనిచేయాలంటే సరైనటువంటి నెట్వర్క్ ఉండాలా, ఆ రకమైనటువంటి సౌకర్యాలు ఇవ్వాలి, ఫోన్లు ఇవ్వాలి, లేకపోతే ట్యాబులు ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తక్షణమే ఆ రకమైనటువంటి ఫోన్లు ఇవ్వాలి అని చెప్పి మేము అడుగుతాం. అలాగే ఈరోజు అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అంగన్వాడీల జీతం ఎంత? మరి వాళ్ళ జీతం ఇచ్చేటువంటిది నామినల్ జీతం. మరి వాళ్ళకి సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు చేస్తూ ఉన్నారు. కాబట్టి అంగన్వాడీలందరికీ సంక్షేమ పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ దేశవ్యాప్త బ్లాక్ డే కార్యక్రమాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు స్పందించి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar Centre, RR Peta, Eluru.